హాయ్, హలో, నమస్తే. నేను Mayuri. Welcome to my channel. ఇది హటకేశ్వరం. శ్రీశైలం దర్శనం చేసుకున్నప్పుడు మేము హటకేశ్వరం కూడా దర్శనం చేసుకున్నామండి. ఇది పాలధార పంచదారకి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడికి రావాలంటే లోకల్ ట్యాక్సీస్ కానీ ఆటోస్ కానీ అవైలబిలిటీ ఉంటుందండి. అలాగే సైట్ సీయింగ్ కోసం వాళ్ళే వచ్చి మనల్ని అప్రోచ్ అవుతారు. కానీ మేము ఓన్ వెహికల్లో వెళ్ళాము. అలాగే శ్రీశైలం రావడానికి ముందే మన చాగంటి గారు చెప్పిన శ్రీశైల మహత్యం యొక్క వీడియో చాలాసార్లే విన్నానండి. దాన్ని బట్టి ఏ ఏ సైట్స్ చూడాలి అని నేను కొంచెం ఐడియా ఉంది, దాన్ని బట్టి కొన్ని ప్లాన్ చేసుకున్నాను. అలాగే చాగంటి గారు చెప్పిన దాని ప్రకారం కేశప్ప అనే కుమ్మరి ఈ శ్రీశైల ప్రాంతానికి దగ్గరలో నివసిస్తుండేవాడు. అప్పట్లో శ్రీశైలానికి కాలినడకన వచ్చే భక్తులకి కావాల్సిన మంచినీరు, మజ్జిగ, అలాగే తేనె అలాంటివి ఉచితంగా అందించేవాడు. శివరాత్రి రోజు అన్నదానం చేస్తానని ప్రతిరోజు వచ్చిన శివభక్తులకి చెప్తుండేవాడు. అలాగే శివరాత్రి రోజు అన్నదానానికి అన్నీ సిద్ధం చేసుకొని ముందు రోజే తను చేసిన కుండలు, ప్రమిదలు, అన్నదానానికి కావాల్సిన సామానాన్ని ఒక చోట పెట్టుకున్నాడు. కానీ ఆ ఊరి పెద్దలు ఇతను చేయడం ఏంటి అని కర్రలతో అవన్నీ పగలగొట్టేసి వెళ్ళిపోయారండి. అది చూసిన కేశప్ప చాలా బాధపడుతూ ఆ పక్కనే ఉన్న మారేడు చెట్టుకి తలని కొట్టుకున్నాడండి. ఆ తల నుంచి కారిన రక్తం ఆ పగిలిన కుండల్లో ఒక పెంకులో పడిందండి. పెంకులో పడి కారిన రక్తం అంతా బంగారు లింగంగా ఉద్భవించింది. ఆయనే హటకేశ్వరుడు. ఇదే ఈ స్థల పురాణం. హటకేశ్వరం స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మేము ఎగ్జాక్ట్గా టెంపుల్ ఆపోజిట్లో ఉన్న మారేడు చెట్టు దగ్గర దీపాలు వెలిగించామండి. మేము వెళ్ళింది కార్తీక మాసం కాబట్టి మేము నెయ్యి దీపాలు, అలాగే ఉసిరికాయ దీపాలు అవి క్యారీ చేస్తూ వెళ్ళాము. టెంపుల్స్లో వెలిగించుకుంటూ వెళ్ళొచ్చని. పిల్లలు, మా వారు, నేను అలా దీపాలు వెలిగించేసిన తర్వాత అక్కడ కాసేపు గడిపి తర్వాత అక్క మహాదేవి గుహలు చూడడానికి వెళ్ళామండి. అక్కడ టికెట్స్ కోసం ఎర్లీ మార్నింగే మా హస్బెండ్ వెళ్ళి టికెట్స్ తీసుకొని వచ్చారు. ఇలా హటకేశ్వర దర్శనం పూర్తయింది. అలాగే ఈ మారేడు చెట్టు చుట్టూ ఇలా నాగపడిగలవి ప్రతిష్ఠించి ఉన్నారండి.